కన్యారాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నాడు. మార్చి నెల పూర్తి అయ్యేలోపు వీరికి అరుదైన అదృష్టం. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇది. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మార్చి నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో ఎటువంటి అరుదైన అదృష్టం మీకు కలగబోతోంది? అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశికి చెందినటువంటి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఒక వ్యక్తి ప్రవేశం వీరి జీవితంలో కారణంగా వీరికి ఎప్పటి వరకు కూడా ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్నటువంటి మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. మీకు అవునన్నా కాదన్నా మీకు అదృష్టమే అదృష్టం. రహస్యంగా ఒక వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నారండి.
ఆ వ్యక్తిని మాత్రం మీరు జీవితంలో అసలు ఎప్పటికీ కూడా విడిచిపెట్టకూడదు. ఆ వ్యక్తి కారణంగా మీకు అన్నీ కూడా శుభాలే జరగబోతూ ఉన్నాయి. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా మీరు అధిగమించే ప్రయత్నాలు అయితే ఈ సమయంలో చేస్తారు. అవసరానికి తగిన సహకారం మీకు అందుతుంది. మనసౌఖ్యం ఉంటుంది. శివుడిని ఆరాధిస్తే చాలా మంచిది. మీ శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఉంటుంది. స్పష్టమైన ఆలోచనతో చాలా గొప్ప ఫలితాలు సాధిస్తారు కూడా. ఒక వ్యవహారంలో మీ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. కొన్ని కీలకమైన పనులలో పురోగతి అనేది ఉంటుంది. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మీకు చాలా ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం చాలా బాగుంటుంది. శ్రీలక్ష్మి అష్టోత్తరం చదవడం మీకు శుభప్రదమైన మార్పులు అయితే కలిగిస్తుందని కూడా చెప్పడంలో అయితే అసలు సందేహం అయితే లేదు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం ఈ సమయంలో మీకు లభించనుంది. వృత్తిపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వైవాహిక జీవిత పరంగా కూడా మీకు అన్నీ కూడా చక్కటి ఫలితాలు అయితే ఈ సమయంలో కనిపించబోతూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే, మీరు కుటుంబంలో ఆనందం అయితే కనిపిస్తుంది. ఈ సంవత్సరం వ్యాపారవేత్తలకు కూడా చాలా బాగుంటుంది. మీ ప్రయత్నాలు మరియు పెట్టుబడులు మీ జీవితంలో అపారమైన విజయాన్ని తెస్తాయి కూడా. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఈ సంవత్సరం మీరు చాలా తక్కువ ప్రయత్నంతోనే మంచి మొత్తంలో డబ్బు కూడా సంపాదిస్తారు. మహిళలు తమ సొంతంగా ఏదైనా సరే పనిని ఈ సమయంలో ప్రారంభించవచ్చు. మీకు మీ యొక్క కుటుంబం యొక్క మద్దతు కూడా ఉంటుంది. సంవత్సర ప్రారంభం వ్యాపారంలో పురోగతికి చాలా ప్రయోజనకరంగా మారుతుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి మరియు అన్ని విధాలుగా కూడా పురోగతి అనేది లభిస్తుంది. మీరు సీనియర్ల మద్దతును కూడా ఆశించవచ్చు. సాధారణంగా ఖర్చులు అనేవి అధికంగా ఉండవచ్చు. మీ డబ్బును సరైన దిశలో పెట్టుబడి పెట్టాలి. పొదుపు పైన శ్రద్ధ వహించండి. 2025 రెండవ సగం డబ్బు విషయంలో కూడా చాలా బాగుంటుంది. మీకు చాలా మంచి ఆదాయ వనరులు కూడా ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా ఈ సంవత్సరం చాలా మంచి పెంపుదల అయితే లభిస్తుంది. కార్యాలయంలో చక్కటి పురోగతి కూడా ఉంటుంది. భాగస్వామ్యంతో పనులను ప్రారంభించిన పనులు మీకు చాలా మంచి ఫలితాలను తెస్తాయి. ఆర్థికంగా ఈ సంవత్సరం కన్యారాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా కూడా మారుతుంది. ఈ ఏడాది మీరు అన్ని లక్ష్యాలు కూడా సాధిస్తారు. చాలా డబ్బు సంపాదించడానికి ఇది మీకు చాలా చక్కటి సమయంగా చెప్పవచ్చు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మీరు మీ యొక్క ఇంటి శుభ పనులకు ఖర్చు చేస్తారు. ఒక సంవత్సరం మీకు అదృష్టం మీకు చాలా అనుకూలత అనేది ఉంటుంది. తక్కువ శ్రమతోనే మీరు ఎక్కువ లాభాలు కూడా పొందవచ్చు కూడా. మీరు కొంచెం ప్రయత్నం చేసినట్లయితే కనుక మీరు చాలా భారీ లాభాలు అనేవి పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కన్యారాశి వారికి ఆరోగ్య రాశి ఫలాలు చూసుకున్నట్లయితే ఆరోగ్య రాశి ఫలాల ప్రకారం ఈ సంవత్సరం మీరు మంచి ఆరోగ్యంతో ప్రయోజనం పొందుతారు. 2025 ప్రారంభం నుండి కూడా మీరు మీ యొక్క ఫిట్నెస్ పైన చాలా శ్రద్ధ చూపిస్తారు. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం మీకు చాలా ఆరోగ్యం అనేది మెరుగ్గా ఉంటుంది. మీరు చాలా సంతోషంగా కూడా ఉంటారు మరియు మీ యొక్క సమయాన్ని సరదాగా గడుపుతారు. ఈ సంవత్సరం దేవగురు బృహస్పతి కారణంగా మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. మీ మనసు ఆధ్యాత్మికతను అనుసరిస్తుంది. మీ మనసులో పవిత్రమైన ఆలోచనలు వస్తాయి. మీ మనసు మతపరమైన మనసులో నిమగ్నం అయి ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఆధ్యాత్మికతకు సంబంధించి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు దాన ధర్మాల్లో కూడా గడుపుతారు. మీ ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభం కొన్ని శుభవార్తలను అయితే తెస్తుంది. మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. దీని కారణంగా మీ కుటుంబంలో పండుగ వాతావరణం ఉంటుంది కూడా. ఇంటి సానుకూల శక్తి మీ యొక్క ఆరోగ్యం పైన సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సంవత్సరం మహిళలకు చాలా ముఖ్యమైనటువంటి ఆరోగ్యపరంగా చాలా మంచి పనులైతే జరుగుతాయి. ప్రసవానికి సంబంధించిన శుభవార్తలు కూడా మీరు ఈ సమయంలో పొందవచ్చు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావంలో అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగిన వారిగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు, 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరికి అసలు ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కులు పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉండును. భార్య బిడ్డలను వదిలిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా వీరు ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరికి కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే వీరికి సరిపోవును. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.